ఎక్కడ మహర్షి? అదితి ఆతృతగా అడిగింది. ఎవరా చిన్నది? దేవశిల్పి విశ్వకర్మ ఉన్నాడు కదా, ఆయన ఎవరనుకున్నారు? నారదుడు అడిగాడు. ప్రభాస వసుపుత్రుడు కదా, కశ్యపుడు అన్నాడు. అవును, అష్టవసువులలో 8వ వాడైన ప్రభాసుడికి ఆయన పత్ని వరస్త్రీకి జన్మించినవాడు మన విశ్వకర్మ. ఆయన సేవలు అందుకొనని దేవతలు లేరు. ఆ దంపతుల జ్యేష్ఠపుత్రిక సంజ్ఞ సౌందర్య రాశి మన సూర్యుడి కోసమే జన్మించిందని అనిపించింది నాకు ఆ కన్యను చూడగానే, నారదుడు వివరించాడు. అలాగా, అయితే విశ్వకర్మ దంపతులను సంప్రదించి వాళ్ళ అభిప్రాయము అదితి కశ్యపుడి వైపు చూస్తూ చెప్పుకుపోతోంది. తెలుసుకునే వచ్చాను. ఆమె మాటకు తన మాటతో అడ్డు వేశాడు నారదుడు. మన సూర్యుడి గురించి విశ్వకర్మ ఆ నోటా ఈ నోటా మాత్రమే కాకుండా చతుర్ముఖుల నాలుగు నోళ్ల ద్వారా విని ఉన్నాడు. ఆ దంపతులకు లేశమంత అభ్యంతరమూ లేదు. అయితే ఆ కన్యకామణి అభిప్రాయం? కశ్యపుడు అన్నాడు. సంజ్ఞాకుమారి అభిప్రాయం కూడా పసిగట్టే వచ్చాను. ఆమె తల్లిదండ్రుల సమక్షంలోనూ విడిగాను సూర్యుడి అందచందాలను ప్రభావాన్ని కళ్ళకు కట్టినట్లు చక్కగా వర్ణించాను. సంజ్ఞ తన ఇష్టాన్ని పెదవులతో చెప్పలేదు, కానీ కళ్ళతో స్పష్టం చేసింది. నారదుడు నవ్వుతూ అన్నాడు. అలాగా, అన్నీ ఆకళింపు చేసుకునే వచ్చారన్నమాట, అదితి నవ్వుతూ అంది. నారదుల వారి తీరే అంత అదితి. మన కళ్యాణం విషయంలోనూ ఇలాగే చొరవగా ప్రవర్తించారు కదా, కశ్యపుడు గతాన్ని గుర్తు చేసుకుంటూ అన్నాడు. ఇంతెందుకు, కశ్యప ప్రజాపతి నాతో చెప్పకపోయినప్పటికీ సంజ్ఞ అభిప్రాయం వినే వచ్చాను. ఆ చిన్నది ఉద్యానవనంలో తన తల్లితో సూర్యుడి గురించి ఉత్సాహంగా చెప్తుంటే ఆ మాటను చాటుగా విన్నాను, నారదుడు నవ్వుతూ అన్నాడు. అయితే ఇంకేం, ఆ కన్యామణి అందచందాల గురించి గుణగుణాల గురించి సూర్యుడికి మీరే వివరించి చెప్పండి. తదనంతరం విశ్వకర్మ దంపతులతో సంప్రదించి కళ్యాణం జరిపించుదాం, కశ్యపుడు అన్నాడు. సంజ్ఞ గురించి మన సూర్యుడికి ఎరుకపరచడానికే ప్రత్యేకంగా వచ్చాననుకోండి. ఆ కార్యం సానుకూలం చేసి విశ్వకర్మతో మాట్లాడుతాను. ఆయనే మీ దర్శనానికి వస్తాడు అన్నాడు నారదుడు. సూర్యుడు సంజ్ఞను పత్నిగా స్వీకరించడానికి అంగీకరించాడు. విశ్వకర్మ దంపతులు కశ్యప ప్రజాపతి అదితి దంపతులను కలుసుకున్నారు. త్రిమూర్తులు, ఇతర దేవతలు, మానసపుత్రులు విశ్వకర్మ మందిరానికి విచ్చేశారు. అందరి సమక్షములో సంజ్ఞాసూర్యుల వివాహం వైభవంగా జరిగింది. నూతన దంపతులు సుఖ సంతోషాలతో జీవించాలని, సంతానవంతులు కావాలని త్రిమూర్తులు దీవించారు. అంతరిక్షంలో జ్యోతిర్మండలంలో ఉన్న సూర్యమండలంలో సూర్యుడి కోసం స్వర్ణమందిరం నిర్మించమని శ్రీ మహావిష్ణువు విశ్వకర్మను సూచించాడు.
అద్భుతమైన స్వర్ణమందిరాన్ని అల్లుడికి కానుకగా వెంటనే నిర్మించి ఇస్తాను అన్నాడు విశ్వకర్మ. సంజ్ఞ సూర్యుల కళ్యాణానికి సంధానకర్తగా వ్యవహరించిన నారదుణ్ణి త్రిమూర్తులు మెచ్చుకున్నారు. అత్తవారింట కొన్ని రోజులు గడిపాడు సూర్యుడు. సూర్యుడు సంజ్ఞను తీసుకుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాడు. కశ్యపపత్నులందరూ సంజ్ఞను చూసి మురిసిపోయారు. అచిరకాలంలో సూర్యుడు తమను వదిలి ధర్మపత్నితో ప్రత్యేకంగా జీవించబోతాడన్న ఆలోచన అదితికి విచారాన్ని కలిగించింది. సూర్యుడి జననంలోని ఉద్దేశాన్ని, భవిష్యత్తులో అతడిని వరించబోయే గ్రహరాజ పదవి లక్ష్యాన్ని, సూర్యుడి ద్వారా జరగాల్సిన లోకోపకారాన్ని వివరించి చెప్తూ కశ్యపుడు అదితిని ఓదార్చాడు. లోకబాంధవుడుగా విరాజిల్లే పుత్రుడు కావాలని కోరినప్పుడే నువ్వు తల్లిగా నీ స్వార్థాన్ని త్యాగం చేశావు. మన సూర్యుడు ఎక్కడున్నా ఇక్కడున్నట్టే అదితి అన్నాడు కశ్యప ప్రజాపతి. సూర్యమండలంలో మందిరం నిర్మాణం పూర్తయ్యాక విశ్వకర్మ కశ్యపాశ్రమానికి వచ్చాడు. నూతన మందిర ప్రవేశం చేయమని అల్లుడికి విన్నవించాడు. సూర్యుడు తల్లి దగ్గర, తండ్రి దగ్గర, పినతల్లుల దగ్గర సెలవు తీసుకున్నాడు. సంకల్పించిన క్షణంలో సన్నిధిలో ఉంటానని విచారించవద్దని అమ్మను అన్వయించాడు. శ్రీ మహావిష్ణువు ఆదేశాన్ని పాటించడం అందరి కర్తవ్యం అన్నాడు. శ్రీ మహావిష్ణువు విశ్వకర్మ కూతురిని అల్లుడిని తాను స్వయంగా నిర్మించిన ప్రత్యేక భవనంలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. సంజ్ఞాసూర్యుల దాంపత్య జీవనం ప్రారంభమైంది. ఒకరికి ఒకరుగా ఇద్దరూ ఒకరుగా ఆకాశ మందిరంలో, ఉద్యానవనంలో ఆనందయాత్ర సాగిస్తున్నారు సూర్య దంపతులు. సంజ్ఞ ఎటు తిరిగితే సూర్యుడి కళ్ళు అటు తిరుగుతున్నాయి. తీగలాంటి శరీరము, మెరిసే శరీరవర్ణం, ప్రణయకాంతుల్ని వెదజల్లే పెద్ద పెద్ద కళ్ళు, నడకని నాట్యంగా మార్చివేసే అందాల అందెల పాదాలు, ముఖవర్ణాన్ని సౌందర్యాన్ని హెచ్చవేత వేసే జుత్తు, అడుగు అడుగుకు అందంగా నర్తించే అందాల వాలుజడ, అన్నింటినీ మించి చిరుగాలికి కదిలే చిగురుటాకుల్లా ప్రణయోద్రేకంతో స్పందించే ఎర్రటి పెదవులు. సంజ్ఞ అందం సూర్యుణ్ణి ఆమె కనుసన్నల్లో మెలిగేలా చేసింది. సంజ్ఞ ప్రణయలతికలా సమ్మోహనకరంగా నడుస్తూ సూర్యుడిని సమీపించింది. ఆయన పాదాల ముందు కూర్చుని అద్దంలాంటి ముఖాన్ని పైకెత్తి తదేకంగా చూసింది. సంజ్ఞ చూపులు సూర్యుడి కళ్ళల్లోకి దూసుకెళ్తున్నాయి. స్వామి, మిమ్మల్ని ఏదో కోరాలనిపిస్తోంది, ఇస్తారా అంది మెల్లగా. నువ్వు కోరకుండానే అన్నీ నీకు ఇవ్వాలనుకున్నాను, కోరితే ఎందుకు ఇవ్వను? సూర్యుడు చిరునవ్వు నవ్వాడు.
నాకు సంతానం కావాలి. ముగ్గురు. సంజ్ఞ కంఠంలో నునుసిగ్గు తారసిల్లుతోంది. ముగ్గురా? సూర్యుడి కంఠంలో ఆశ్చర్యం. అవును, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. సంజ్ఞ ఆశగా అంది. అనుగ్రహిస్తారా? గ్రహించానుగా, సూర్యుడు నవ్వుతూ అన్నాడు, పాదాల వద్ద నుండి ఆమెను పైకి లేవదీస్తూ. సంజ్ఞ శయ్యాగారంలోకి అడుగుపెట్టి బంగారు తలుపులు మూసింది. మంచం మీద పవళించిన పతిదేవుణ్ణి ఒక్కసారి చూసి మణిదీపం వద్దకు నడిచి ఆర్పివేసింది. శయ్యామందిరంలో దీపం లేకపోయినా చీకటి ఉండదు. తన పతిదేవుడున్న చోట వెలుతురే. సంజ్ఞ చిరునవ్వుతో శయ్య వైపు చూసింది. పొడుగాటి కాంతిపుంజంలా సూర్యుడు. సంజ్ఞ శయ్య వైపు అడుగులు వేసింది. ఆమె అందెలు సమ్మోహనకరంగా మోగుతూ ఆమె నడకకు నేపథ్య సంగీతం అందిస్తున్నాయి. సంజ్ఞ మంచం మీద కూర్చుని సూర్యుడి మీద చేయి వేసింది. ఆమె గాజులు గలగల సూర్యుణ్ణి హెచ్చరించింది. స్వామీ, మీ శరీరం నాకు చాలా ఇష్టం. ఎప్పుడూ వెచ్చగా మత్తు కలిగిస్తూ హాయిగా ఉంటుంది, సంజ్ఞ పరవశంతో అంది. ఆమె మాటకు అర్థం చెబుతున్నట్లు ఆమె చేయి సూర్యుడి శరీరాన్ని నిమిరింది. నీ శరీరం అంటే నాకు ప్రాణం, ఎందుకో తెలుసా? సూర్యుడు సంజ్ఞ భుజాల మీద చేతులు వేస్తూ అన్నాడు. ఎందుకు? సంజ్ఞ నువ్వు వరవర్ణినివి. వరవర్ణినినా అంటే? సంజ్ఞ ప్రశ్నించింది. అంటే శీతాకాలంలో సుఖకరమైన ఉష్ణాన్ని, ఉష్ణ సమయంలో సుఖకరమైన శీతలాన్ని అందించే అవయవాలు కలిగిన ఉత్తమాంగన, సూర్యుడు వివరించాడు. నిజంగానా స్వామి, మీ సంజ్ఞ శరీరానికి ఆ లక్షణాలు ఉన్నాయా? నేను నిజంగా వరవర్ణిని అంటారా? సంజ్ఞ ఉల్లాసంగా అడిగింది. నువ్వు కేవలం వరవర్ణినివే కాదు, వరారోహవు కూడా, సూర్యుడు నవ్వాడు. వరారోహ? సంజ్ఞ చేతులు బొమ్మలు ముడివేస్తూ అంది. అంటే ఏమిటి స్వామి? నన్ను కాదు సంజ్ఞ, ఆ ప్రశ్న నీ వాలుజడ కొనభాగాన్ని అడుగు, సూర్యుడు నవ్వాడు. సంజ్ఞ కూడా అర్థం చేసుకుంది. సిగ్గుతో మెలితిరుగుతూ తన ముఖాన్ని భర్త హృదయం మీద దాచుకుంది. నిర్వికల్పానంద శిష్యుల్ని సాభిప్రాయంగా చూశాడు. నవగ్రహాలలో మొదటి గ్రహదేవత గురించి విన్నారు కదా, ఇప్పుడు రెండవ గ్రహదేవత అయిన చంద్రుడి జన్మ వృత్తాంతం వినిపిస్తాను అంటూ ప్రారంభించాడు. చంద్రుణ్ణి ఆత్రేయుడు అని అంటారు, ఎందుకంటే ఆయన అత్రిపుత్రుడు కాబట్టి. అత్రి మహర్షి ఎవరో మీకు గుర్తుందా? బ్రహ్మమానసపుత్రులలో అత్రి మహర్షి ఒకరని చెప్పారు కదా గురువుగారు, చిదానందుడు అన్నాడు.
అవును, అత్రి ఎవరిని భార్యగా స్వీకరించాడో కూడా చెప్పాను, నిర్వికల్పానంద అన్నాడు. అత్రి మహర్షి భార్య అనసూయ. అనసూయ ఎవరి కూతురో తెలుసా? చెప్పండి గురువుగారు, సదానందుడు అన్నాడు. బ్రహ్మమానసపుత్రుడు కర్దముడు గుర్తున్నాడుగా, ఆయన భార్య దేవహూతి. అనసూయ దేవహూతి కర్దమ దంపతుల పుత్రిక. అనసూయను ధర్మపత్నిగా స్వీకరించిన అత్రి మహర్షి గృహస్థ జీవితం ప్రారంభించాడు. ఆ దంపతులకు చాలా కాలం పాటు సంతానం కలగలేదు. అనసూయ మహాపతివ్రత. అసామాన్య విధానంలో చివరికి తన పాతివ్రత్య మహిమతోనే అనసూయ సంతానాన్ని పొందగలిగింది. ఆ సంఘటన చాలా చిత్రమైంది. వినిపిస్తాను వినండి అంటూ చెప్పసాగాడు నిర్వికల్పానంద.